ఖురాన్ యొక్క ప్రవచన కార్యక్రమంలో మనం అందరం కూడా ఉన్నాము. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనం మనం వింటూ ఉన్నాము. అందులో ఈ రోజున మనము 485వ ప్రవచనాన్ని ఈ రోజున తెలుసుకుందాము. రియాజు సాలిహీన్ గ్రంథము తిర్మిజీ అనే గ్రంథ సంకలనకర్త దీన్ని సంకలనం చేశారు. మహాప్రవక్త వారు ఒక ఉదాహరణ ఇక్కడ చెప్తున్నారు. ఆకలిగా ఉన్నటువంటి రెండు తోడేళ్లను మేకల మందలోనికి వదిలినట్లయితే ఏమవుతుంది ఏమండి? ఆ తోడేలు మేకల మందను తినేస్తాయి కదా, చల్లాచెదురు చేసేస్తాయి కదా, సర్వనాశనం చేసేస్తాయి కదా. ఎంత నష్టం కలుగుతుంది ఆ రైతుకి, ఆ మేకలు గల వ్యక్తి చాలా నష్టం కలుగుతుంది కదా. మహాప్రవక్త దాన్ని పోలుస్తూ ఆ రెండు తోడేళ్లు ఆ మేకల మందకు చేసినటువంటి నష్టం కంటే ఈ ఆస్తిపాస్తుల ధన వ్యామోహము మీకు మీ ధర్మానికి మీ జీవితానికి చేసే నష్టము ఎక్కువేం కాదు అంటారు. ఏమండి? అంటే ధన వ్యామోహం ఏదైతే ఉందో అది మన జీవితానికి చేసే చేటు, మన ధర్మానికి చేసే చేటు. ఎందుకంటే ధన వ్యామోహం ఏమవుతుంది? ధర్మానికి దూరం చేస్తుంది. ధర్మబద్ధుడైనటువంటి వ్యక్తి ఈ ధన వ్యామోహంలో పడ్డాడు కదా. ధన వ్యామోహంలో పడ్డాడు అంటే ధర్మం అతను మర్చిపోతాడు. ఈ ధన వ్యామోహం ధర్మాన్ని మరిపింపజేస్తుంది. ఏది ధర్మం ఏది అధర్మమో అతనికి ముందు ఏమి కూడా కనబడదు. ఉదాహరణకు లంచగొండి వ్యక్తి ఉన్నాడండి, అది తప్పు అని అతనికి తెలుసు కదా, కానీ ధన వ్యామోహం ఏం చేస్తుంది? ఇది ఒక తప్పయ్యా, నువ్వు చేయకూడదు అన్న ధర్మం ఏదైతే ఉందో దాన్ని మరిపింపజేస్తుంది. అందుకని ఆ పని చేయగలుగుతాడు. అది కరెక్ట్ అని చెప్పేసి అతను జస్టిఫికేషన్ చేసుకుంటాడు, ఇది పర్వాలేదు చేసుకోవచ్చు నేను అని చెప్పేసి. ఏమవుతుంది అక్కడ? ధర్మం అణిగిపోద్ది, అధర్మము దానిపై అది ఆవహిస్తుంది. అధర్మము నేను కరెక్ట్ అని చెప్తుంది. మహాప్రవక్త గారు ఏం చెప్పారు అంటే అదేవిధంగా రెండు తోడేలో మేకల మందుకు చేసినటువంటి నష్టం కంటే నీ ధన వ్యామోహము నీ ధర్మానికి చేసే చేటు ఏదైతే ఉందో, నీ జీవితానికి చేసే చేటు ఏదైతే ఉందో, నీ పరలోక జీవితానికి చేసే చేటు ఏదైతే ఉందో అది చాలా ఎక్కువ అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా పోల్చడం జరిగింది. కాబట్టి మహాశయులారా, ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఆస్తిపాస్తుల వ్యామోహము ఇది ఏం చేస్తుంది? మనిషిని తన యొక్క స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిని మరిపింపజేస్తుంది. అందుకనే ఈ ప్రపంచంలో మనిషి ఎప్పుడైతే మహాప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ఎప్పుడైతే ఒక చెడు చేస్తాడో, చెడు చేసినప్పుడు అతనిలో ఉన్నటువంటి దైవభీతి, దైవ విశ్వాసము పక్కకు వెళ్ళిపోతాయని చెప్పడం జరిగింది. ఎందుకంటే దైవ విశ్వాసి, దైవభీతి, ధర్మము అనేది అతనిలో ఉన్నప్పుడు పనులు చేయలేడు కదా. ఎందుకంటే ధర్మం అతన్ని చెప్తూ ఉంటుంది తప్పు ఇదని చెప్పేసి, దైవభీతి అతన్ని భయపెడుతూ ఉంటుంది, ఇది ఎలాగ చేస్తాను, దైవం నన్ను ప్రశ్నిస్తాడని చెప్పేసి. ఆ పని అతను చేయగలుగుతున్నాడు అంటే అతనిలో ఉన్న దైవభీతి పక్కకు వెళ్ళిపోతాయి అనమాట మహాశయులారా. కాబట్టి ఆ పరిస్థితి మనం కొని తెచ్చుకోకూడదు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.